హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపే హనుమ జయంతి. తమలపాకును చేత్తో పట్టుకుని శ్రీరామ శ్రీరామ అంటూ ఇరవై ఒక్కసారి పిలిస్తే చాలు, సాక్షాత్తు హనుమంతుల వారే వచ్చి మీరు కోరింది కోరినట్టుగా మీకు అందించి వెళ్తాడు. అంతేకాదండి, మీరు ఒక్కసారి శ్రీరామ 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 అని పిలుపు మొదలు పెట్టగానే, మీరు స్మరించటం ధ్యానించటం మొదలు పెట్టగానే ఆయన అక్కడ పులకరించిపోతాడు, పరవశించిపోతాడు. నా రాముణ్ణి, నా రామయ్య తండ్రిని ఎవరో పిలుస్తున్నారు, జపిస్తున్నారు, స్మరిస్తున్నారు, ధ్యానిస్తున్నారు అంటూ తను కూడా అక్కడ నుండి శ్రీరామ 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 అనుకుంటూ శ్రీరామ నామస్మరణ చేస్తూ శ్రీరామ భజన చేస్తూ అలా నడుచుకుంటూ వచ్చి మీ ఇంట్లో మీ పూజా గదిలో మీ పక్కన కూర్చొని మీతో పాటు రామనామ స్మరణ చేస్తాడు, రాముడి భజన చేస్తాడు, మీ పక్కన కూర్చుంటాడు. సాక్షాత్తు మీరు ఎలా పూజ చేస్తున్నారు, ఆ సమయంలో మీరు ఏం కోరుకుంటున్నారు, మీ కష్టం ఏంటి, మీ బాధ ఏంటి, మీ సమస్య ఏంటి, ప్రతి ఒక్కటి కూడా స్వయంగా పక్క నుండి వింటాడు. వినటమే కాదు, హనుమ జయంతి ముగిసే లోపు ఆ రోజు రాత్రిలోనే మీ పెద్ద ప్రాబ్లం అయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి, ప్రతి ఒక్క సమస్యకి, ప్రతి ఒక్క కోరికకి కూడా ఆ రోజుటితో అడ్డుకట్ట వేసి వెళ్తాడు. అంటే తీర్చేస్తాడు, తీరటానికి మార్గాలు చూపిస్తాడు, తీరటానికి ఎవరినో ఒకరిని నియమించి మరీ వెళ్తాడు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ రామనామ స్మరణ చేస్తున్నారు, రాముణ్ణి పిలుస్తున్నారు. తనకు ఎంతో ఇష్టమైనటువంటి ఒక తమలపాకు, ఆ తమలపాకుతో చేతిలో పట్టుకొని రాముణ్ణి పిలుస్తున్నారు, రామనామ స్మరణ చేస్తున్నారు, రాముణ్ణి జపిస్తున్నారు. ఇక ఆగగలడా హనుమంతుడు? ఉరుకుల పరుగుల మీద వచ్చి మీ కోరికలు ప్రతి ఒక్కదాన్ని కూడా తీర్చేస్తాడు. రామనామస్మరణ ఎక్కడ వినపడితే అక్కడ వెంటనే ప్రత్యక్షమైపోతాడు. వెంటనే మీరు కోరింది కోరినట్టుగా ఇచ్చేస్తాడు. పులకరించి పరవశించిపోతాడు. ఆ సంతోషంలో ఏది అడిగినా కాదనకుండా తీర్చేస్తాడు. అంతటి శక్తివంతమైన ఈ రామనామాన్ని ఎప్పుడు చెప్పాలి, ఎలా పిలవాలి, ఏ సమయంలో పిలవాలి అని తెలుసుకోవాలి కనుక అని తెలుసుకోవాలి అని గనుక ఉంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈరోజు ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఎందుకంటే మనకు మే ఇరవై రెండు గురువారంతో కలిసి హనుమ జయంతి వచ్చింది. ఇట్లు గురు అనుగ్రహం మనకు ఉంటుంది, శ్రీరాముడి అండదండలు మనకు ఉంటాయి, రాముడి చల్లని చూపులు మన మీద ఉంటాయి, హనుమంతుల వారి కృప దయ అన్నీ మన మీద ఉంటాయి. ఇంతటి అద్భుతమైన రోజుని అస్సలు వదులుకోకండి.
ఇలా మిస్ అయిపోయారంటే ఇంతటి అద్భుతమైన రోజు మళ్ళీ ఎప్పుడో కానీ మీకు దొరకదు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే, నాకు చాలా మంది పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారండి. అంటే ఇన్స్టాలో కానీ మెయిల్స్లో కానీ చెప్తున్నారు, ఒక మంచి గురువు గారిని పరిచయం చేశారు, మేము ఎన్నో ప్రాబ్లమ్స్తో ఎంత అల్లాడిపోయామో మాకు తెలుసు, ఎన్నో చోట్ల తిరిగాం, సరైనటువంటి ఫలితం లేక ఈ గురువు గారి దగ్గరికి ఒక్కసారి కాల్ చేసి కాంటాక్ట్ అయ్యాక ప్రతి ప్రాబ్లమ్ కూడా మాది చక్కగా కూడా పరిష్కరించబడుతూ ఉంది. చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. అన్నీ కూడా ఒక్కొక్కటిగా క్లియర్ అవుతూ ఉన్నాయి. మా జీవితాల్లో హ్యాపీనెస్ అన్నది నిండుకున్నది. నిజంగా ఇదంతా కూడా ఈ గురువు గారి వల్ల మీకు thanks చెప్పాలి. మీ ఛానల్లో ఈ గురువు గారి గురించి ప్రమోట్ చేస్తున్నందుకు అని చాలా మంది నాకైతే మెయిల్స్, మెసేజ్లు పెడుతూనే ఉన్నారండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, కొట్టిన పిండి ఏనుకు పరిష్కరించడంలో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. అంతేకాకుండా మీ వివరాలన్నీ కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు ఈ గురువు గారు. కాబట్టి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఇక వీడియోలోకి వస్తే మే ఇరవై రెండు హనుమ జయంతి గురువారంతో కలిసి వచ్చింది. అద్భుతమైన రోజు. మనం గనుక హనుమంతుల వారి పాదాలను పట్టుకుని శరణు కోరాము అంటే, ఆయనకు సరెండర్ అయిపోయాము అంటే మన జీవితం ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, ఒక కష్టం మన దరి చేరనీదు, ఒక కన్నీళ్లు మన దరి చేరలేవు, ఒక పీడ, పిశాచి, దుష్టశక్తులు, నవగ్రహ పీడ ఏవి కూడా మనల్ని ఏవీ చేయలేవు. ఒకవేళ నవగ్రహ పీడ ఉన్నా కూడా మనల్ని ఏం చేయలేదు, ఆ పీడ కూడా దూరమైపోతుంది. ఒక్కసారి మనం హనుమంతుల వారి పాదాలు పట్టుకుని ఆయనకు సరెండర్ అయ్యాము అంటే, హనుమంతుల వారిని పూజించాము, ధ్యానించాము, ఆయన తలుస్తూ కొలుస్తూ ఉన్నాము అంటే ఏది కూడా, ఒక చిన్న చీమ కూడా, కష్టం కూడా మన కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి రాలేదు. అలా కాపలా కాస్తాడు. ఇలా ఒక ద్వారపాలకుడు లాగా, ఒక రక్షకుడు లాగా, ఒక వజ్రాయుధం లాగా మనకు కంచె కాస్తాడు, కాపు కాస్తాడు, తన రక్షణలో మనల్ని ఉంచుతాడు సాక్షాత్తు మన హనుమంతుల వారు. నమ్మాలి, నమ్మకంతో తలిచి కొలిచినప్పుడే ఎక్కడైనా మనకు ప్రతిఫలం ఉంటుంది. అయితే మనం కనుక నమ్మాము అంటే ఎంతటి అద్భుతమైన రిజల్ట్ ఇస్తాడు అంటే, అలాంటి హనుమంతుల వారికి ఎక్కడ శ్రీరామ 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 అని పేరు వినిపిస్తుందో ఇంకా పర్మనెంట్గా శాశ్వతంగా అక్కడే తిష్ట వేసుకుని కూర్చుండిపోతాడు. యుగాలు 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 గడిచినా కూడా సమయం తెలియదు. ఎందుకు అంటే రామనామ స్మరణలో పరవశించిపోతున్నాడు, పులకించిపోతున్నాడు, మునిగిపోయాడు. ఆయనకు సమయం తెలియదు, ఇంకా ఏది తెలియదు, ఇక వేరే ప్రపంచంలోకి రాలేడు. ఆ రామనామ స్మరణలోనే మునిగి తేలిపోతూ పరవశించిపోతూ ఉంటాడు. మీరు గనక మన హనుమాన్ని, మన ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకోవాలంటే మీరు చెయ్యాల్సింది శ్రీరాముణ్ణి తలవటమే. ఎక్కడ శ్రీరాముణ్ణి తలుస్తారో, ఎక్కడ శ్రీరామనామస్మరణ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఉంటాడు మన హనుమంతుల వారు. తన తోకని చుట్ట వేసుకుని దాన్ని సింహాసనంలా చేసుకుని దాని మీద కూర్చుండిపోతాడు. అంతకంటే ఇంకేం కావాలి మనకు? ఎలాంటి కష్టాన్నైనా దూరం చేసేస్తాడు, ఎంతటి బాధనైనా దూరం చేసేస్తాడు. ఎలాంటి దుష్ట శక్తులు, పీడ పిశాచాలు, కన్నీళ్లు, కష్టాలు ఏవి కూడా మన దగ్గరికి రాలేవు, మన దరిదాపుల్లే కూడా రాలేవు. అలా కాపు కాస్తాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి అంటే సాక్షాత్తు శివుడి పదకొండవ అంశగా చెప్తారండి. ఒక్కసారి సీతమ్మ వారు భోజనం వడ్డిస్తూ ఉన్నారు. అంటే వేల మందికి ఏదో ఒక శుభకార్యం, వేల మందికి వండిన పదార్థాలన్నీ ఉన్నాయి. సీతమ్మ వారు ఆంజనేయ స్వామికి వడ్డిస్తూ ఉన్నారు. అమ్మ వడ్డిస్తుంది కదా అని పరవశంలో తింటూనే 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 ఉన్నారు హనుమంతుల వారు. ఇక సీతమ్మ వారికి ఆశ్చర్యము ఒకవైపు, ఇక వెనక ఉన్న ఇంత వేల మందికి ఏం చేయాలో అర్థం కాని సందిగ్ధం ఒకవైపు. అప్పుడు రాముల వారి దగ్గరికి వెళ్ళి, హనుమ చూస్తే ఇంత ఉన్నాడు కోతి పిల్లంతా, ఈ తినటం ఏంటి నాకు అర్థం కావటం లేదు, ఏం చెయ్యాలి అని శ్రీరాములు వారిని అడిగితే అప్పుడు రాముల వారు అంటారంట, సీత, హనుమంతుడు అంటే, హనుమ అంటే ఎవరనుకున్నావు? సాక్షాత్తు పరమేశ్వరుడి పదకొండవ అంశ. మనల్ని కాపాడటానికి ఈ రూపంలో వచ్చాడు, మనతో ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, మన రక్షణగా ఉన్నాడు, మన తోడుగా మన నీడగా ఉన్నాడు. నాకు సేవకుడుగానో నీకు పనివాడుగానో అని అనుకుంటే తప్పు, అలా రాలేదు. సాక్షాత్తు పరమేశ్వరుడి పదకొండవ అంశ అని చెప్పి చెప్పగానే శ్రీరామచంద్రుడు సీతమ్మకు ఒక్కసారి వణుకు పుడుతుందట. అప్పుడు ఆంజనేయ స్వామి వెనుక వైపుకు వెళ్ళి మెల్లిగా చెప్తుందట, తండ్రి నువ్వు ఎవరో నాకు ఇంతకాలం కూడా తెలియలేదు, ఇప్పుడే తెలిసింది, అనుగ్రహించు, శాంతించు, ఇక ఉపసంహరించుకో, నీ ఆకలిని ఉపసంహరించుకో, ఎందుకంటే ఇంకా వెనక వేల మంది ఉన్నారు, పరువు తీయకు అని చెప్పి అమ్మ ఒక్కసారి మనసులో కోరుకుందట. అప్పుడు ఉపసంహరించుకొని ఇక తినటం ఆపేశాడట ఆంజనేయ స్వామి. అంటే సీతమ్మ పెడుతోంది కదా అని కష్టంగా ప్రయాసపడుతూ కూడా కడుపు నిండిపోయినా భుక్తాయాసంగా భోంచేయటం లేదట. ఎంతో ఇష్టంగా తింటున్నాడంట. ఫస్ట్ ముద్ద తిన్నంత తృప్తిగా తింటున్నాడట, ఇంకా పెట్టట్లేదు అన్నంత ఆశగా తింటున్నాడట. అప్పుడు సీతమ్మకు భయమేసి శ్రీరామచంద్రుణ్ణి అడిగినప్పుడు ఈ నిజం చెప్తే అమ్మ అప్పుడు ఆంజనేయ స్వామితో ఈ మాట అనగానే ఆయన శాంతపడతాడట, కూల్ అవుతాడట. అప్పుడు తినటం మానేస్తాడట.
అంటే పరమేశ్వరుడి పదకొండవ అంశ మన హనుమాన్ అని కూడా చెప్తారు. ఇక అలాగే అందరినీ ప్రపంచాన్నంతా గడగడలాడించేసే శని భగవానుడు కూడా హనుమంతుడిని చూస్తే కొంచెం దడుచుకుంటాడని కూడా అంటారు. పురాణాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. అంటే శని భగవానుడు నీకు పట్టాల్సిన సమయం వచ్చింది, పడతాను ఏడేళ్ళు అంటే లేదు అంటే పోనీ ఐదేళ్ళు అంటే మూడేళ్ళు, ఒకటిన్నర సంవత్సరం అంటే ఇలా బ్రతిమాలుకుంటూ ఉన్న వచ్చినప్పుడు పోనీ కొన్ని క్షణాలైనా కొన్ని నిమిషాలైనా పట్టతాను నీకు అని అడిగినప్పుడు సరే రా అని ఆంజనేయ స్వామి చెప్పినప్పుడు అప్పుడు సీతమ్మ లంకలో ఉన్నప్పుడు వారధి కడుతున్న సమయంలో ఆ సమయంలో ఈయన పట్టగానే ఆ బండరాళ్ళు నెత్తిన పెట్టుకుని వారధి కట్టడానికి వెళ్తుంటే హనుమంతుడు ఇంకా భరించలేక నాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోతాడట మన శని భగవానుడు. ఇది ఒకటి చెప్తారు. ఇంకొకటి ఏంటంటే సాక్షాత్తు సూర్యుడు కొడుకు శని భగవానుడు, సూర్యుడికి శిష్యుడు ఆంజనేయ స్వామి. ఒక్కసారి సూర్య భగవానుడి మీద శని భగవానుడు అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు సూర్యుడు ఆంజనేయ స్వామిని పిలిచి చెప్తాడంట, ఎక్కడికో వెళ్ళిపోయాడు తీసుకురా అని. అప్పుడు ఆంజనేయ స్వామి వెతుక్కుంటూ వెళ్ళి రమ్మంటే నేను రాను అని చెప్పి శని భగవానుడు మొండికి వేసినప్పుడు నువ్వు ఎలా రావో నేను చూస్తానని తన తోకతో శని భగవానుడు చుట్టూ చుట్టి లాక్కొని భుజాల మీద వేసుకొని సూర్య భగవానుడి దగ్గరికి తీసుకువెళ్ళాడట. ఇలా ఎంతో శక్తివంతమైన దేవుడు మన ఆంజనేయ స్వామి, మన హనుమాన్. అంటే ఇక్కడ ఆంజనేయ స్వామికి అరటి తోటలంటే కూడా చాలా ఇష్టమట. ఎక్కువ అరటి తోటల్లో తిరుగుతూ ఉంటాడట. అరటి పళ్ళు అంటే పంచప్రాణాలు, తమలపాకులంటే ఇంకా ఇంకా ఇష్టం. మరి ఈ హనుమ జయంతి రోజు ఏం చెయ్యాలి? మన ప్రతి కష్టము కూడా తీరిపోవాలంటే మన హనుమంతుడిని ఆ రోజు ఎలా పూజించుకోవాలి, ఎలా ప్రసన్నం చేసుకోవాలి అంటే గనక ఆ రోజు మీరు చక్కగా ఉదయాన్నే స్నానం చేసి పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. మంచి అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఒక అరటి ఆకు, పచ్చగా ఉన్న అరటి ఆకును ఒక్కదాన్ని కోసుకురండి. ఎందుకంటే అరటి ఆకు అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అలాగే మాగిపోయిన అరటి పళ్ళు, బాగా పండిన అరటి పళ్ళు, తమలపాకులు, వీటిని సిద్ధం చేసుకోండి. ఒక అరటి ఆకును శుభ్రంగా కడిగేసి గంధపు కుంకుమ బొట్లు పెట్టి అరటాకుకి నాలుగు మూరల. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే ఆంజనేయ స్వామి విగ్రహం కానీ పటం కానీ అరిటాకు మీద ఉంచి ఇక్కడ ఆ పటము విగ్రహం ముందు ఒక తమలపాకుని ఉంచండి. దాని మీద ఏం చేస్తారు అంటే సింధూరంతో ఆంజనేయ స్వామికి అష్టోత్తర శతనామావళి చెప్పుకోండి. ఈ తమలపాకు మీద కొద్ది కొద్దిగా సింధూరం తీసుకొని ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదవండి. ఇక మనం కొద్ది కొద్దిగా వేస్తాం కదా, ఆ సింధూరాన్ని సంవత్సరం అంతా మీ నుదుటన మీరు ధరించారు, పెట్టుకుని వెళ్ళారు, బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పని మీద వెళ్ళారు, ఎక్కడో ఉద్యోగ ప్రయత్నానికి వెళ్ళినప్పుడు పెట్టుకోండి, పెళ్లి కోసం చూస్తున్నారు పెట్టుకోండి, పరీక్షలు రాయటానికి వెళ్తున్నారు పెట్టుకోండి, ఆరోగ్యం కోసం బాగుపడాలని హాస్పిటల్కి వెళ్తున్నారు అప్పుడు ఇలా ముఖ్యమైన సందర్భాల్లో ప్రతి రోజు సంవత్సరం అంతా పెట్టుకుంటూ ఉంటే మీకు ఏ కష్టం కూడా మీ దరి చేరదు. ఒకవేళ ఏదైనా గ్రహ పీడలు ఉంటే అవి కూడా శాంతిస్తాయి. ఏదైనా దుష్ట శక్తి, గాలి, పీడ, పిశాచం ఇలాంటివి రావాలన్నా, నెగిటివ్ ఎనర్జీ రావాలన్నా, మీ ఇంట్లోకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ రావాలన్నా ఏవి కూడా మిమ్మల్ని తాకలేవు. అలాగే అప్పుల బాధల నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, ఎక్కడ గొడవలు ఉండవు, మీరు కోరింది కోరినట్టుగా జరుగుతుంది. మీరు ఉద్యోగం కోరుకుంటే ఉద్యోగం వస్తుంది. ఇలా సంసారంలో, కుటుంబంలో చికాకులు చిరాకులు ఉండవు. ఎంత సజావుగా సాగిపోతుంది. మన హనుమాన్ వారు ఒక రక్షణ కవచంలా, ఒక వజ్రాయుధంలా మనల్ని కాపాడుతూ ఉంటారు ఈ సింధూరం పెట్టుకుంటూ ఉంటే. ఇక తర్వాత ఏం చేస్తారు? ఇలా సింధూరంతో అష్టోత్తరం చెప్పుకున్నారు. ఆ తర్వాత ఇక మన హనుమంతుల వారికి ఐదు అరటి పళ్ళను నివేదించండి, నైవేద్యంగా సమర్పించండి. అరటి పళ్ళు అంటే ఎంతో ప్రీతి. అరటి పళ్ళు పెట్టి ఒక తమలపాకు సమర్పించి తమలపాకులు మాల సమర్పిస్తే కోరిన కోరికను తీర్చేస్తాడు. అలా పెట్టారంటే ఇంకా మీరు ప్రసన్నం చెందిపోతాడు. మనకి ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు తగ్గకుండా వెంటాడుతూ ఉన్నాయంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వెళ్ళి అక్కడ గుడి ప్రాంగణంలో ఉన్న కోతులకి ఐదు అరటిపళ్ళను ఒక ఐదు శనివారాలు గనుక మనం తినిపించి వచ్చాము అని అంటే ఎంతటి మొండి వ్యాధి అయినా కూడా పరారైపోతుందండి. అంత ఇష్టం మన హనుమంతుల వారికి అరటిపళ్ళు అంటే. ఇక ఆ తర్వాత తమలపాకులు, శుభ్రంగా ఉన్న తమలపాకులు, ఎక్కడ చిరుగులు చిల్లులు లేకుండా ముక్కలు పోకుండా శుభ్రంగా ఉన్న తమలపాకులని తీసుకోండి. శుభ్రంగా కడగండి. ఎన్ని తీసుకుంటారు? ఇరవై ఒక్క ఆకు లేదా యాభై నాలుగు తమలపాకులు లేదా నూట ఎనిమిది తమలపాకులు, మీ శక్తిని బట్టి తీసుకోండి. వాటి మీద ఏం చేస్తారు? సింధూరంలో నువ్వుల నూనె కలిపి పేస్టులా రాసి శ్రీరామ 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 అని రాయండి. ఇలా రాశాక వీటన్నింటినీ కూడా స్వామివారి ముందు ఉంచండి. తమలపాకులని స్వామివారి పాదాల వద్ద ఉంచకండి. ఎందుకంటే ఇక్కడ శ్రీరామ శ్రీరామ అంటూ మన హనుమంతుల వారికి ఎంతో ఇష్టమైన భగవంతుడి పేరుని రాస్తున్నాం, శ్రీరాముడి పేరు కనుక పాదాల దగ్గర ఎప్పుడూ పెట్టకండి, హనుమంతుల వారి ముందు ఉంచండి. మీరు అలా ఉంచగానే ఇంకా మైమరిచిపోయి పులకరించిపోతాడు. మీరు చెప్పుకుంటూ శ్రీరామ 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 అని తమలపాకుల మీద రాయటం మొదలు పెట్టగానే ఉరుకుల పరుగుల మీద వచ్చి మీ పక్కన కూర్చుంటాడు, మీ పూజలో కూర్చుంటాడు, మీ పూజ చూస్తాడు, పరవశించిపోతాడు, మీరు కోరిన ప్రతి ఒక్క కోరికను కూడా తీర్చేస్తాడు. అలా రాశాక అక్కడ పెట్టేసి అప్పుడు శ్రీరామ శ్రీరామ అంటూ ఇరవై ఒక్కసారి కానీ యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉంది, మీ సమస్య ఏదైతే ఉంది, మనసులో గట్టిగా సంకల్పం చేసుకోండి. ఏమని?
స్వామి నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ హనుమ జయంతి రోజు ఇది తీరిపోవాలి, దారి చూపించు, తీర్చేయి అని మొక్కుకోండి. లేదా నాకు తీరని కోరిక ఉంది, ఈ కోరిక ఈ హనుమ జయంతి రోజే నా కోరిక తీరిపోవాలి, ఈ కష్టం నుంచి నన్ను బయటపడే, ఈ అనారోగ్య సమస్య నుంచి నన్ను బయటపడే, ఎన్నాళ్ళుగానో ఉద్యోగం కోసం చూస్తున్నాను, ఆ ఉద్యోగం నాకు రప్పించు, ప్రమోషన్ కోసం చూస్తున్నాను, ప్రమోషన్ కావాలి, పెళ్లిళ్ళ కోసం చూస్తున్నాను, బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి పెళ్లి కుదరాలి, లేదా ఆస్తుపాస్తుల విషయంలో మాకు వచ్చే ఉన్నాయి, పెండింగ్ పడుతూ ఉన్నాయి, అవి రావాలి, ఆర్థిక ఇబ్బందులున్నాయి, అవి తొలగించు, అప్పుల బాధలున్నాయి, వాటిని దూరం చెయ్యి, సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఇలా పిల్లల చదువుల కోసం, భవిష్యత్తు కోసం వాళ్ళు విదేశాలకు వెళ్ళాలన్న ఏ కోరిక ఉంది, ఏ సమస్య ఉంది, ఎంతటిదైనా అవ్వనివ్వండి, మనసులో గట్టిగా సంకల్పం చేసుకొని ఆయనకి చెప్పేయండి, ఆయనకి సరెండర్ అయిపోండి, ఆయనకి పాదాలు పట్టేసుకోండి. ఇక మీరు శ్రీరామ శ్రీరామ అంటూ ఎప్పుడు చెప్పుకుంటూ రాయటం మొదలు పెట్టారో ఆల్రెడీ వచ్చి మీ పక్కన కూర్చుని ఉన్నారు, ఇక మీ కోరికను వింటున్నారు. ఇక ఆ రోజు వెళ్తూ వెళ్తూ మీ కోరికను, కష్టాన్ని తీర్చి మరీ వెళ్తారు మన హనుమంతుల వారు. ఎంతో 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 శక్తివంతమైన హనుమంతుల వారు. మనకు తెలుసు మన ఆంజనేయ స్వామి శక్తి ఎంత అని. ఇక్కడ నమ్మకంతో చెయ్యాలి, నమ్మి చెయ్యాలి. జరిగింది జరిగిపోయింది అని చేస్తే ఖచ్చితంగా హనుమ జయంతి రోజు మీ కోరిక, మీ సమస్య తీరటానికి ఏదో ఒక దారి చూపిస్తాడు, ఎవరో ఒక మనిషిని నియమిస్తాడు, లేదా తీర్చి వెళ్తాడు. అయితే ముగింపు అన్నది ఈ హనుమ జయంతి రోజున పడుతుంది మీ కోరిక, మీ సమస్య అన్నదానికి. ఇక ఆ తర్వాత ఏం చేస్తారు, ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకోండి. ఆ తర్వాత మీ కోరిక తీరిపోయింది అని మీరు ఊహించుకోండి. మీరు ఎలా కనుక చేశారంటే ఎంతటి కోరికైనా కష్టమైనా తీర్చేస్తాడు మన హనుమంతుల వారు. కనుక ఈ హనుమ జయంతి రోజు ఎలా చేసుకోండి. ఇంకా రూల్స్ అని అడిగితే మనకు తెలుసు, హనుమంతుల వారికి మనం పూజా గదిలో చేసేటప్పుడు కొన్ని రూల్స్ పాటిస్తాం, అవి పాటిస్తే చాలు. I hope ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చే ఉందని భావిస్తున్నాను, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.